ఉష టీచర్ని అయితే చిన్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంది. ఇక టీచర్ ఇంటికి రాగానే ఈ చిన్నదంది ఏం చిన్న బుర్ర కాదు పెద్ద బుర్రే, దీనిది గట్టి బుర్రే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చిన్ని అయితే టీచర్ టీచర్ ఇక మనం లోపలికి వెళ్దాం పదండి టీచర్ అని చెప్పి అంటుంది. ఏంటి లోపలికి వెళ్ళేది, ఇక్కడికి తీసుకురావడమే కాదు మాకు ఫుడ్ కూడా పెట్టాలి, ఆకలి వేస్తుంది, కావాలంటే ఇదిగో చూడు కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చిన్ని అయితే ఫుడ్డా అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి ఏదో ఒకటి ఉషా టీచర్కి అయితే తినడానికి ఇస్తుంది. సరేలే ఇప్పుడు వాష్రూమ్ ఎక్కడ ఉంది చూపించు అని చెప్పి ఉషా టీచర్ అడుగుతుంది. ఏంటి టీచర్ వాష్రూమ్ బయట ఉంది, జాగ్రత్తగా రండి అని చెప్పి దగ్గరుండి తీసుకుని వెళ్తుంది. ఇంతలో సరళ బయట గిన్నెలు తోముతూ ఉంటుంది. అలా సరళ గిన్నెలు తోముతూ ఉండగా ఇంతలో చిన్ని అయితే ఉషా టీచర్ని తీసుకుని వాష్రూమ్కి తీసుకుని వెళ్ళి అక్కడ అలా నిల్చుంటుంది. ఇక సరళ గిన్నెలు తోమేశాక అక్కడ అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక ఎవరు అక్కడ ఉన్నారో అని చెప్పి చూసేసరికి అక్కడ ఉన్న ఉషా టీచర్ని చూసి సరళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయ్యి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటి కావేరి అమ్మో దెయ్యంలా వచ్చింది అంటూ గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ ఉంటుంది. దెయ్యం దెయ్యం అంటూ అరుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సత్యం ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి సరళ ఏమైంది ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న సరళ అయితే దెయ్యం అండి దెయ్యం, మీ చెల్లి కావేరి దెయ్యంలా వచ్చిందండి, అదిగోండి అక్కడ ఉంది చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. దాంతో సత్యం అయితే ఏమైంది సరళ, నా చెల్లెలు రావడం ఏంటి అని చెప్పి అంటే అదిగోండి అటు చూడండి అని చెప్పి ఉషా టీచర్ వైపు చూపిస్తూ ఉంటుంది. అది చూసి సత్యం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. Please subscribe our channel.